స్వామి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు నిమ్మల దేవి వెంకట రవికిషోర్ గారు, కవి కర్రి సురేంద్రనాథ్ గారు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు నిమ్మల దేవి వెంకట రవికిషోర్ గారు, కర్రి సురేంద్రనాథ్ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు నిమ్మల దేవి వెంకట రవికిషోర్ గారు, కర్రి సురేంద్రనాథ్ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు నిమ్మల దేవి వెంకట రవికిషోర్ గారు, కర్రి సురేంద్రనాథ్ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి.